కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఓడితే ఒకలా, గెలిస్తే మరోలా, ఇలాగే ఉంటుంది రాజకీయాల్లో నాయకుల తీరు. ఇప్పుడు ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గమనిస్తే అలాంటి ఉదాహరణలు బోలెడు కనిపిస్తాయి. ఆ నియోజకవర్గంలో అయితే మరీ అధ్వానంగా ఉందట ఆ పార్టీ తీరు, ఆ పార్టీ నాయకుల తీరు. అధికార పక్షం సహజంగానే దూకుడుగా ఉంటే విపక్షం కనీస పోరాటతత్వం చూపడం లేదట అక్కడి ఇన్ఛార్జ్. దీంతో ఏం చేయాలో పాలుపోక కార్యకర్తలు తలబట్టుకుంటున్నారట. ఇంతకీ ఫ్యాన్ పార్టీకి ఆ పరిస్థితి ఎందుకొచ్చింది? ఆ నాయకుడు ఎవరు?
అద్దంకిలో ఫ్యాన్ పరిస్థితి అంతేనా? ఓటమి నుండి ఇంకా తేరుకోలేదా? హనిమిరెడ్డి హతవిధి అంటున్న క్యాడర్. గొట్టిపాటికి గట్టి పోటీ సాధ్యమేనా? ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైసీపీ పరిస్థితి నానాటికి తీసికట్టుగా తయారవుతున్నట్టు కనిపిస్తోంది. ప్రధానంగా అద్దంకి నియోజకవర్గంలో ఆ పార్టీ ఇంకా అంతేనా అన్న చర్చ ఊపందుకుంది. దీనికి ఇక్కడ ఇన్ఛార్జ్ పాణెం హనిమిరెడ్డి తీరే కారణమన్న గుసగుసలు సొంత పార్టీలోనే వినిపిస్తున్నాయి. నడిపించే నాయకుడే సరిగ్గా లేనప్పుడు క్యాడర్ మాత్రం ఏం చేస్తుంది? అందుకే ఎక్కడి వారక్కడ కామ్గా ఉండిపోతున్నారు. దీంతో ఐదేళ్లు రాజ్యమేలిన పార్టీ పరిస్థితి పూలమ్మిన చోటే కట్టలమ్ముతున్నట్టుగా తయారైంది. ఇక్కడ వైసీపీకి మంచి ట్రాక్ రికార్డేమీ లేకపోయినా క్షేత్రస్థాయిలో బలం ఉంది. పార్టీ ఆవిర్భావం తరువాత ఇక్కడ మూడు సార్లు ఎన్నికలు జరిగితే రెండు వేల పద్నాలుగులో మాత్రమే విజయం సాధించింది. ఆ తరువాత వరుసగా రెండు ఎన్నికల్లోనూ పరాభవమే ఎదురైంది. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికలో వైసీపీ అధిష్టానం తడబట్టం వల్లే ప్రతికూల ఫలితం వచ్చిందనే అభిప్రాయం ఉంది. అయితే రెండు వేల తొమ్మిది నుండి ఇక్కడ ఒకే అభ్యర్థి వివిధ పార్టీల నుండి గెలవడం విశేషం. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించిన గొట్టిపాటి రవికుమార్ అలియాస్ బుజ్జి ఆ తరువాత వైసీపీలో చేరి రెండు వేల పద్నాలుగులో మరోసారి ఎమ్మెల్యే అయ్యారు. ఆ తరువాత టీడీపీలో చేరిన ఆయన రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గారిని తట్టుకుని హ్యాట్రిక్ విజయం సాధించారు. ఇటీవల సాధారణ ఎన్నికల్లోనూ మరోసారి గెలిచిన రవికుమార్ తన పట్టును నిలుపుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు కేబినెట్లో పవర్ మినిస్టర్గా పవర్ఫుల్ రోల్ పోషిస్తున్నారు. ఇలా ఏ పార్టీ నుండి పోటీ చేసినా ప్రత్యర్థులు మారడమే తప్ప నాలుగు దఫాలుగా అద్దంకిలో విజేత మాత్రం మారడం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఘోర ఓటమి తర్వాత జిల్లాలో వైసీపీ నేతలు బయటకు రావడమే మానేశారు. బాలినేని లాంటి సీనియర్ పార్టీని వదిలాక ఇక్కడ మరింత ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. పార్టీని సెట్ రైట్ చేసేందుకు అధినేత ప్రయత్నాలు చేస్తున్నా ఫలితాలు ఆశాజనకంగా కనిపించడం లేదు. ఓడిపోయిన నేతలు పెళ్లిళ్లకు, శుభకార్యాల కోసం చుట్టపు చూపుగా నియోజకవర్గాలకు వచ్చిపోతున్నారు తప్ప అధికార టీడీపీ ఎమ్మెల్యేలకు ధీటుగా పనిచేసేవారు కరువయ్యారు. దీంతో తమకు బలమైన నాయకత్వాన్ని అందించాలంటూ హైకమాండ్కు కార్యకర్తల నుండి డిమాండ్స్ పెరుగుతున్నాయి.
అలాంటి నియోజకవర్గాల్లో అద్దంకి కూడా ఒకటిగా మారింది. గత పదిహేనేళ్లుగా వార్ వన్ సైడ్ అన్నట్టుగా ఇక్కడ గొట్టిపాటి హవానే నడుస్తోంది. గతంలో ఇదే పార్టీ నుండి గెలిచిన రవికి చెక్ పెట్టేందుకు వైసీపీ హైకమాండ్ చేసిన ప్రయత్నాలన్నీ బడిసికొట్టాయి. రెండు వేల పంతొమ్మిదిలో చెంచు గరటయ్యను, ఇటీవల ఎన్నికల్లో హనిమిరెడ్డిని బరిలో నిలిపినా ఫలితం దక్కలేదు. వరుస విజయాలు సాధిస్తూనే ఉన్న గొట్టిపాటి జిల్లాలో ఏ నాయకుడికి సాధ్యం కాని ట్రాక్ రికార్డును సొంతం చేసుకున్నారు. అద్దంకిలో పార్టీలకు అతీతంగా ఆయనకు ఆదరణ ఉండటమే దీనికి కారణమని రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉంటారు. అలాంటి గొట్టిపాటికి గట్టి పోటీ ఇచ్చే నాయకుడు వైసీపీలో కరువైనట్టు కనిపిస్తోంది. ఎన్నికల్లో ఓడిన పాణెం హనిమిరెడ్డి ఫలితాల తరువాత అద్దంకిని అస్సలు పట్టించుకోవడం లేదనే టాక్ నడుస్తోంది. దీంతో తమకు బాసటగా నిలిచే నాయకుడు లేకుండా పోయాడని వాపోతున్నారు కార్యకర్తలు. నిజానికి ఎన్నికలకు ముందే అద్దంకిలో వైసీపీకి ఊహించని షాక్స్ తగిలాయి. అప్పట్లో అద్దంకికి ఇన్ఛార్జిగా ఉన్న బాచిన కృష్ణ చైతన్య, ఆయన తండ్రి మాజీ ఎమ్మెల్యే బాచిన చెంచు గరటయ్యలు టీడీపీలో చేరడం ఫ్యాన్ పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ. దశాబ్దాలుగా ఇక్కడ రాజకీయం చేస్తోన్న బాచిన కుటుంబం టీడీపీలో చేరడం గొట్టిపాటికి మరింత బలమైంది. దీంతో అద్దంకిలో మరోసారి వార్ వన్ సైడే అయిపోయింది. పక్క జిల్లాలోని పెదకూరపాడు నియోజకవర్గానికి వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న పాణెం హనిమిరెడ్డిని తీసుకొచ్చి అద్దంకిలో సమన్వయకర్తగా ప్రకటించింది హైకమాండ్. ఫైనాన్షియల్ గాను హనిమిరెడ్డి సౌండ్ పార్టీనే అనే ప్రచారం జరగడంతో గొట్టిపాటికి గట్టి పోటీ తప్పదని వైసీపీ శ్రేణులు భారీ ఆశలే పెట్టుకున్నాయి. నియోజకవర్గానికి పూర్తిగా కొత్త వ్యక్తి అయినా వైవి సుబ్బారెడ్డి అండదండలు పుష్కలంగా ఉండడంతో గట్టెక్కిస్తారనే ముచ్చటా జరిగింది. కానీ సీన్ రివర్స్ అయింది. గొట్టిపాటి చేతిలో ఇరవై ఐదు వేల ఓట్ల భారీ తేడాతో ఓడిపోయారు హనిమిరెడ్డి. ఆ తరువాత తన సొంత ఇలాకా పెదకూరపాడులోనే ఎక్కువగా ఉంటున్నారట. ఇటీవల విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా జరిగిన ధర్నాలో పాల్గొన్న ఆయన ఆ తరువాత పత్తాలేరు. అదేంటని అడుగుదామంటే అగ్రనేతకు దగ్గరవాడాయే. దీంతో లోలోపల మదనపట్టమే తప్ప బయటకు బాధను చెప్పలేకపోతున్నారు లోకల్ వైసీపీ నేతలు. ఆయన స్థానంలో ఫుల్ టైం పనిచేసే కొత్త ఇన్ఛార్జ్ను నియమించాలని అధిష్టానాన్ని కోరుతున్నారట. గొట్టిపాటికి గట్టి పోటీ ఇచ్చే నేతను పంపాలని డిమాండ్ చేస్తున్నారట. మరి హైకమాండ్ ఏం నిర్ణయిస్తుందో చూడాలి.